ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి latest updates స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము మనకు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి దర్శనం టికెట్లు, ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు, అకామిడేషన్కి సంబంధించి రిలీజ్కి సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్స్ వచ్చి ఉన్నది. ఏ ఏ తేదీల్లో రిలీజ్ చేయబోతున్నారు ఏమిటి అనేది దానికి సంబంధించినటువంటి సమాచారము. అలాగే మనకు ఈ అక్టోబర్ నెలకు సంబంధించి దర్శన టికెట్లు, అకామిడేషన్, ఆర్జిత సేవలు బుక్ చేసుకునే భక్తులకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి అప్డేట్స్ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చి ఉన్నవి. మీరు ఒకవేళ ఈ ఇవి పాటించకుండా మీరు ఒకవేళ దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ బుక్ చేసుకున్నా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మేము క్యాన్సిల్ చేస్తాము, కాబట్టి మీరు ఈ విధి విధి విధానాలు ఖచ్చితంగా పాటించాలి అని తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఏ విధంగా మీరు దర్శన టికెట్ బుక్ చేసుకుంటే మాత్రమే మీ దర్శన టికెట్లు కన్ఫర్మ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీ దర్శన టికెట్లు, అకామిడేషన్, ఆర్జిత సేవలు బుక్ చేసుకున్నా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం క్యాన్సిల్ చేయడానికి కూడా రైట్స్ ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి సమాచారము ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మనకు ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్కు సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్స్ వచ్చి ఉన్నవి. దానికి సంబంధించి మనకు T T D devasthanams dot A P dot G O V dot in website ఏదైతే ఉందో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్. ఈ వెబ్సైట్ లో మనకు శ్రీవారి ఆర్జిత సేవ tickets electronic dip registrations for October two thousand twenty four will be available for booking with effective from eighteen seven two thousand twenty four ten A M. Registrations will be open from eighteen seven two thousand twenty four ten A M to twenty seven two thousand twenty four ten A M. మనకు ఈ అక్టోబర్ నెలకు సంబంధించిన ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు అయినటువంటి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన ఈ సేవలకు సంబంధించిన లక్కీ డిప్ మనకు ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇరవైవ తేదీ మధ్యాహ్నం దీనికి సంబంధించిన రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. ఎవరైతే లక్కీ డిప్ లో ఈ ఆర్జిత సేవలు పొందినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు వారి అమౌంట్ పే చేసి వారి ఆర్జిత సేవను కన్ఫర్మ్ చేసుకోవడానికి అక్కడి నుంచి ఇరవైవ తేదీ మధ్యాహ్నం నుంచి రెండు రోజుల సమయం కేటాయిస్తారు. కాబట్టి ఎవరైతే ఈ లక్కీ డిప్ వేసుకోవాలి అనుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో అక్టోబర్ నెలకు సంబంధించి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవైవ తేదీ లోపు లక్కీ డిప్ వేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే శ్రీవారి ఆర్జిత సేవలైనటువంటి కళ్యాణం, సహస్ర దీపాలంకరణ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఇటువంటి సేవలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవ టికెట్ల కోటాకు సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్ కూడా వచ్చి ఉన్నది. శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanam, Unjal Seva, Arjitha Brahmotsavam and Sahasra Deepalankarana Seva for October two thousand twenty four will be available for booking with effective from twenty two seven two thousand twenty four ten A M. మనకు ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవ ఈ సేవలకు సంబంధించినటువంటి అక్టోబర్ నెల కోటాను ఈ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే వర్చువల్ పార్టిసిపేషన్ ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ కోటాకు సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా వచ్చి ఉన్నది. The online seva, virtual participation and connected darshan quota for Kalyanotsavam, Unjal Seva, Arjitha Brahmotsavam and Sahasra Deepalankara Seva of Srivari temple Tirumala for October two thousand twenty four will be available for booking with effective from twenty two seven two two thousand twenty four three P M. మనకు ఈ ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ల కోటాను అక్టోబర్ నెలకు సంబంధించి ఈ నెల ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే అంగప్రదక్షిణ టికెట్ల కోటాకు సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా వచ్చి ఉన్నది. Tirumala Angapradakshin tokens for October two thousand twenty four will be available for booking with effective from twenty three seven two thousand twenty four ten A M. ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు అక్టోబర్ నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టికెట్ కోటాను రిలీజ్ చేయబోతున్నారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన్ టికెట్ కోటాకు సంబంధించి కూడా అప్డేట్ వచ్చి ఉన్నది. Darshan and accommodation quota for October two thousand twenty four to the Srivani Trust donors will be available for booking with with effective from twenty three seven two thousand twenty four eleven A M. Srivani Trust break దర్శనాలు అనగా పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం ద్వారా బ్రేక్ దర్శనాలు పొందే భక్తులకు సంబంధించిన అక్టోబర్ నెల కోటాను ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే శ్రీవారి భక్తులు చాలా మంది వెయిట్ చేస్తున్నట్టు వయోవృద్ధులు, వికలాంగులకు సంబంధించిన దర్శన టికెట్ కోటా కూడా senior citizens physically challenged quota for October two thousand twenty four will be available for booking with effective from twenty three seven two thousand twenty four three P M. మనకు వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ కోటా అక్టోబర్ నెలకు సంబంధించి ఈ నెల ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. వయోవృద్ధులైతే వారి వయసు అరవై ఐదు సంవత్సరాల పైగా ఉండాలి. అలాగే శ్రీవారి భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను అక్టోబర్ నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా వచ్చి ఉన్నది మనకు. Special entry darshan three hundred rupees tickets for October two thousand twenty four will be available for booking with effective from twenty four seven two thousand twenty four ten A M. మనకు అక్టోబర్ నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాకు సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా వచ్చి ఉన్నది. Tirumala and Tirupati accommodation quota for October two thousand twenty four will be available for booking with effective from twenty four seven two thousand twenty four three P M. మనకి ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు రిలీజ్ చేస్తున్నారు. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమలకు సంబంధించి మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాను అక్టోబర్ నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. ఇది మనకు అక్టోబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ సంబంధించిన షెడ్యూల్ అండి. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి రిలీజ్ చేయబోతున్నారు. మరొకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. లక్కీ డిప్ ఆర్జిత సేవలు పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు మీరు లక్కీ డిప్ వేసుకోవచ్చు. ఆర్జిత సేవలను ఈ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు ఈ నెల ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అంగప్రదక్షిణ టికెట్ల కోటాను ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. వయోవృద్ధులు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ల కోటాను ఈ నెల ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ముఖ్యమైనటువంటి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు, అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాను రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే అక్టోబర్ నెలకు సంబంధించి దర్శనాల కోసం, ఆర్జిత సేవల కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ షెడ్యూల్ ను పాటించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే ముఖ్యమైనటువంటి సమాచారం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈ అక్టోబర్ నెల దర్శనాలకు సంబంధించి, అలాగే గతంలో బుక్ చేసుకున్నటువంటి దర్శన టికెట్లు, రాబోయే దర్శనాలకు సంబంధించిన దర్శన టికెట్లకు సంబంధించి కీలకమైనటువంటి సమాచారం ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం వారు మనకి ఇచ్చి ఉన్నారు. దానికి సంబంధించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు ఈ సూచనలు, సలహాలు పాటించకుండా మీరు బుక్ చేసుకున్నట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానం మీ దర్శనాలను, అకామిడేషన్, ఆర్జిత సేవలను రద్దు చేయడానికి కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు అయితే మీరు పాటించాలండి. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మనకు అఫీషియల్ గా అప్డేట్ ఇచ్చి ఉన్నారు. దానికి సంబంధించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. శ్రీవారి భక్తులకు మరింత పారదర్శకంగా దర్శన, వసతి కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి TTD, మధ్యవర్తులు, దళారీల బెడద లేకుండా చర్యలు తీసుకుంటున్నటువంటి TTD. దేశ విదేశాల నుంచి ప్రతిరోజు తిరుమల తిరుపతి శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు TTD కల్పిస్తున్న దర్శనము, వసతి తదితర సేవలు దళారుల ప్రమేయం లేకుండా మరింత పారదర్శకంగా నేరుగా అందించేందుకు TTD చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా TTD భక్తులకు ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ రెండింటిలోనూ అందించే సేవలను అనేక మంది మధ్యవర్తులు భక్తులను మోసం చేసి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారు. గత ఏడాది కాలంగా ఆన్లైన్లో మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, ఎలక్ట్రానిక్ లక్కీ డిప్పు, వసతి, ఆర్జిత సేవలు, వర్చువల్ సేవలు మొదలైనవి మరియు ఆఫ్లైన్లో సర్వదర్శన టోకెన్లు, వసతి తదితర సేవల బుకింగ్ పై ఇటీవల TTD విచారణ జరిపింది. ఇందులో ఒకే మొబైల్ నెంబరు, మెయిల్ ఐడీలు ఉపయోగించి మధ్యవర్తులు బల్క్ బుకింగ్ పొందినట్లు విచారణలో తేలింది. ఈ ఏడాది తిరుమలలో కరెంట్ బుకింగ్ లో ఒకే మొబైల్ నెంబర్తో నూట పది గదులు, నూట ఇరవై నాలుగు బుకింగ్ సంబంధించి పన్నెండుకు పైగా గదులు పొందినట్లు అధికారుల విచారణలో నిర్ధారణ అయింది. అదేవిధంగా ఆన్లైన్ బుకింగ్ లో ఒకే మొబైల్ నెంబర్ను ఉపయోగించి ఎనిమిది వందల ఏడు వసతి బుకింగ్లు, ఆన్లైన్ లో ఒకే ఈమెయిల్ ఐడిని ఉపయోగించి తొమ్మిది వందల ఇరవై ఆరు వసతి బుకింగ్లు, ఒకే మొబైల్ నెంబర్ను ఉపయోగించి ఒక సంవత్సరంలో పన్నెండు వందల డెబ్బై తొమ్మిది ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్లు, ఒకే మొబైల్ మెయిల్ ఐడిని ఉపయోగించి ఒక సంవత్సరంలో నలభై ఎనిమిది లక్కీ డిప్ రిజిస్ట్రేషన్లు, ఒకే ఐడి ప్రూఫ్ను ఉపయోగించి పద్నాలుగు సర్వదర్శన టోకెన్లు పొందినారు. భక్తులు భక్తులకు మధ్యవర్తుల ప్రమేయం లేకుండా TTD అందిస్తున్నటువంటి సేవల్లో పారదర్శకతను మరింత పెంచేందుకు అధికారులు చర్యలు తీసుకున్నారు. ఈ సేవలను మరింత మెరుగుపరిచి ఆఫ్లైన్లో మరియు ఆన్లైన్లో టికెట్లు పొందే దళారులు మరియు మధ్యవర్తులపై TTD చర్యలు చేపట్టింది. ఇందులో బల్క్ బుకింగ్లో ఉపయోగించే మొబైల్ నెంబర్లు, మెయిల్లు మరియు ఐడి ప్రూఫ్లను రద్దు చేశారు. ఫేక్ మొబైల్ నెంబర్లు, మెయిల్ ఐడీలు, ఐడి ప్రూఫ్లు ఉపయోగించి ఇప్పటికే బుక్ చేసిన సేవలను ఉపయోగించడానికి అనుమతించబడవు. బుకింగ్లు రద్దు అయినట్లు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు తెలియజేయడం జరుగుతుంది. నిజమైన యాత్రికుల ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ను ఉపయోగించి మధ్యవర్తి లేకుండా సేవలను నేరుగా పొందేలా TTD కార్యాచరణ రూపొందిస్తుంది. దళారులు ఫేక్ మొబైల్ మరియు ఫేక్ మెయిల్ ఐడీలు, ఐడి ప్రూఫ్లను ఉపయోగించి చేసిన బుకింగ్లపై కఠినమైనటువంటి ఆంక్షలు విధించారు. సరైన ధృవీకరణ కోసం ఆధార్ సేవలను ఉపయోగించుకునేలా కూడా TTD ప్రయత్నాలు చేపడుతుంది. ఇది TTD నుంచి మనకు వచ్చినటువంటి అప్డేట్ అండి. దీనికి సంబంధించి వివరాలు ఏమిటి అంటే, చాలా మంది భక్తులు చేస్తుంది ఏమిటి అంటే, చాలా మందికి దీని మీద అవగాహన లేదు. మనకు చాలా మంది భక్తులకు దర్శనం టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవటం దాని మీద అవగాహన లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. లేనిపోవటం లేకపోవటం వల్ల చాలా మంది వారి స్నేహితుల్లో కావచ్చు లేదా వారి బంధుమిత్రుల్లో కావచ్చు ఈ దీని మీద ఈ బుకింగ్ మీద అవగాహన ఉన్నటువంటి భక్తులకు చాలా మంది కూడా మా టికెట్స్ బుక్ చేయమని చెప్పేసి బుక్ చేయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే the phone number add చేసేటప్పుడు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చేటప్పుడు చాలా మంది చేసినటువంటి పొరపాటు ఏమిటి అంటే, వారికి ఫోన్ చేసి ఓటీపీ తీసుకునేదానికన్నా వీళ్ళ ఫోన్ నెంబరే ఎంటర్ చేసి ఓటీపీ వీళ్ళే ఎంటర్ చేసి బుక్ చేసినటువంటి పరిస్థితి అయితే చాలా మంది ఉన్నారండి. TTD ఈ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల సామాన్య భక్తులు కూడా ఇబ్బంది పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. ప్రస్తుతం ఆన్లైన్ సిస్టమ్ ద్వారా బుక్ చేసుకోవడానికి మొబైల్ యాప్ ద్వారా బుక్ చేసుకోవాలన్నా లేదా మనకి వెబ్సైట్ లో బుక్ చేసుకోవాలన్నా కూడా అందరికీ తెలిసినటువంటి అవకాశం అయితే లేదండి. శ్రీవారి భక్తుల్లో చాలా మంది ఏం చదువుకోని వాళ్ళు ఉన్నారు, లేదా ఈ TTD ఆన్లైన్ సిస్టమ్ మీద అవగాహన లేని వాళ్ళు ఉన్నారు. TTD ఇట్లాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు గతంలో ఏ విధంగా అయితే ఆఫ్లైన్ లో దర్శన టికెట్లు ఇచ్చేవారు, గతంలో పోస్ట్ ఆఫీసులో కావచ్చు లేదా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి సెంటర్స్ ఏవైతే ఉన్నాయో జిల్లా కేంద్రాల్లో సెంటర్స్ ఉండేవి, ఆ కేంద్రాల్లో గతంలో ఏ విధంగా అయితే ఆఫ్లైన్ లో దర్శన టికెట్లు అకామిడేషన్ కోటాలను ఇచ్చేవారు, అదే విధంగా ఇస్తే ఎవరైతే దీని మీద ఆన్లైన్ సిస్టమ్ మీద అవగాహన లేని వారికి ఉపయోగకరంగా ఉంటుంది. అది లేకుండా ఎవరైతే ఇలా ఒకే ఐడి ప్రూఫ్తో లేదా ఒకే మొబైల్ నెంబర్తో ఒకే మెయిల్ ఐడితో బుక్ చేసుకున్న వారి రద్దు చేస్తామని ప్రకటిస్తే సామాన్య భక్తులు అయితే ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉందండి. చాలా మంది భక్తులు ఈ బుక్ చేసుకోవడానికి నెట్ సెంటర్ల మీద లేదా ఆన్లైన్ సెంటర్ మీద ఆధారపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందండి. వారు వారు బుక్ చేసేటప్పుడు కూడా వారి ఫోన్ నెంబర్ని ఈజీగా ఉంటుంది కాబట్టి వారి ఫోన్ నెంబర్ని ఎంటర్ చేసి ఓటీపీ కొట్టి వారు బుక్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలా బుక్ చేయడం వల్ల చాలా మంది ఆన్లైన్ సెంటర్ల వల్ల మెయిల్ ఐడీలు కావచ్చు, మొబైల్ నెంబర్లు కావచ్చు బల్క్ బుకింగ్ కిందకే వస్తుందండి. అలా బుక్ చేసుకున్నటువంటి దర్శనాలను మేము అకామిడేషన్ ఆర్జిత సేవలు రద్దు చేస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటిస్తుంది. కాబట్టి అలా ఎవరైతే సామాన్య భక్తులు వారికి ఆన్లైన్ సిస్టమ్ మీద అవగాహన లేక ఇక్కడ ఆఫ్లైన్ లో తిరుమల తిరుపతి దేవస్థానం దర్శన టికెట్ ఆర్జిత సేవలు ఇవ్వడం లేదు. కాబట్టి వీరు ఆన్లైన్ లో వేరే వారి మీద ఆధారపడి మాత్రమే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలా బుక్ చేసుకున్న వారు మనకు వందల్లో వేలల్లో ఉంటారండి. ఈ వీరికి సంబంధించి మీ ఫోన్ నెంబర్తో కాకుండా వేరే వాళ్ళ ఫోన్ నెంబర్తో మీరు బుక్ చేసుకొని ఆ ఫోన్ నెంబర్తో బల్క్ బుకింగ్ కనుక బుక్ అయినట్లయితే మేము రద్దు చేస్తామని TTD ప్రకటించడం మాత్రం కరెక్ట్ కాదండి. దీని మీద తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు మరొకసారి సమీక్షించి నిర్ణయం తీసుకుంటే మంచిది. ఎందుకు అంటే చాలా మంది భక్తులు ఇప్పుడు బంధు వారి ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఒకరి ఒకరికి దాని మీద ఎక్కువ అవగాహన ఉంటుంది, వారి నెంబర్తోనే బుక్ చేస్తారు. లేదా ఐడి ప్రూఫ్లు మారుతుంటాయి కానీ ఫోన్ నెంబర్ అదే ఉంటుంది. లేదా మెయిల్ ఐడీలు అందరికీ ఉండాల్సినటువంటి అవసరం లేదు. మెయిల్ ఐడీలు చాలా మందికి మెయిల్ ఐడి మెయిల్ అంటే తెలియదు, మెయిల్ ఐడి అంటే తెలియదు. వారు ఏం చేస్తారంటే ఎవరైతే బుక్ చేస్తున్నారో వారి మెయిల్ ఐడి ఇస్తారు. ఇప్పుడు TTD దగ్గర ఉన్నటువంటి సమాచారం మేరకు అదే మెయిల్ ఐడి బల్క్ బుకింగ్ కిందకు వస్తుంది. బల్క్ బుకింగ్ కిందకు వచ్చిందని చెప్పేసి ఆ దర్శనాలను, ఆర్జిత సేవలను, అకామిడేషన్ రద్దు చేస్తామంటే అది కూడా కరెక్ట్ కాదండి. TTD దీనికి సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకోవాలి. ఏమిటి అంటే ఎవరైతే ఆధార్ నెంబర్ మాత్రం ఒక్క ఒక్కరికి ఒకటే ఉంటుంది, ఆధార్ కార్డు ఒక నెంబరే ఉంటుంది. కాబట్టి దాని మీద మీరు బయోమెట్రిక్స్ ద్వారా ఏమైనా దర్శనానికి అనుమతించి అలా బయోమెట్రిక్స్ నమోదు చేసుకునే విధానం ఏమైనా ఉంటే దాన్ని చేసుకుంటే బెటర్. కానీ అట్లా కాకుండా మేము ఒక మెయిల్ ఐడి మీద వచ్చేటువంటి దర్శనాలు రద్దు చేస్తాము లేదా ఒక ఫోన్ నెంబర్తో బుక్ చేసి అవన్నీ కూడా రద్దు చేస్తాము అనటం కూడా కరెక్ట్ కాదు. తిరుమల తిరుపతి దేవస్థానం దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటే ఆలోచించి మంచిది. అలాగే ఆఫ్లైన్ లో కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వారు చెప్పిన విధానం ప్రకారం ఆఫ్లైన్ లో చాలా మంది అకామిడేషన్ ను ఒకే ఫోన్ నెంబర్తో చాలా మంది ఒకే ఐడితో పొందుతున్నారు. గతంలో నూట పది గంతులు ఇచ్చాము అని చెప్తున్నారు. కానీ ఇది మీ దగ్గర అప్డేటెడ్ సిస్టమ్ ఉంటుంది. మీ దగ్గర ఒక ఆధార్ నెంబర్తో వరుసగా నూట పది గదులు, నూట ఇరవై గదులు పొందుతున్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నిఘా వ్యవస్థ మరి ఎన్ని రోజుల నుంచి చెడిపోయిందో ఏందో తెలియదు. ఆ నిఘా వ్యవస్థను వారు కంట్రోల్ చేసుకోకుండా ఇప్పుడు ఇలా బుక్ చేసుకున్నారని ఇప్పుడు కొత్తగా ప్రకటించడం అయితే కరెక్ట్ కాదండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చాలా సమర్థమైనటువంటి విజిలెన్స్ విభాగం ఉంది, ఆన్లైన్ సిస్టమ్ కూడా ఉంది. కానీ దాన్ని గతంలో పట్టించుకోకుండా వదిలేశారు కాబట్టి గతంలో ఇట్లాంటివి జరిగినవి. కాబట్టి అట్లాంటి వాటి మీద మీరు ఆఫ్లైన్కి సంబంధించి మాత్రం మీరు ఖచ్చితంగా నిఘా పెట్టి చేసుకోవచ్చు. కానీ దాని మీద నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే గతంలో ఇలా జరిగింది. కాబట్టి మీరు ఆఫ్లైన్ అకామిడేషన్కి సంబంధించి కావచ్చు, ఆఫ్లైన్ దర్శనాలకు సంబంధించి, ఆర్జిత సేవలకు సంబంధించి కావచ్చు, మీరు ఒక నిఘా విభాగం ఏర్పాటు చేసుకుని దాని ద్వారా చేసుకుంటే మీకు ఆధార్ని కనుక బయోమెట్రిక్స్ మీరు ఉపయోగించుకోగలిగితే ఖచ్చితంగా పారదర్శకంగా ఉంటుంది. అట్లా కాకుండా మీరు మేము ఒకే ఫోన్ నెంబర్తో బుక్ అయినటువంటి దర్శనాలను లేదా ఒకే మెయిల్ ఐడి, ఇప్పుడు మెయిల్ ఐడీలు అందరికీ ఉండవు. వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, వాళ్ళ స్నేహితుల్లో కావచ్చు, బంధుమిత్రుల్లో కావచ్చు, ఎవరైతే బుక్ చేస్తూ ఉన్నారో వారికి సంబంధించి మెయిల్ ఐడి ఉంటుంది. ఆ మెయిల్ ఐడిని మాక్సిమం చాలా మంది ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే బయట ఆన్లైన్ సెంటర్లో బుక్ చేసుకునే వారు కూడా ఆ ఆన్లైన్ సెంటర్ వారికి సంబంధించిన మెయిల్ ఐడిని ఇస్తున్నారు. దాని వలన బుకింగ్కి ఇప్పుడు TTD తీసినటువంటి లిస్టు ప్రకారం అది కూడా బల్క్ బుకింగ్ కిందకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఏంటంటే ఒకే మెయిల్ ఐడితో ఇన్ని దర్శన టికెట్ బుక్ అయిన నేను బల్క్ బుకింగ్ కింద వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ ఆన్లైన్ సెంటర్ వారు వంద యాభై రూపాయల దర్శన టికెట్ తీసుకొని వీరికి బుక్ చేస్తారు సామాన్య భక్తులకి. ఈ సామాన్య భక్తులు బుక్ చేసినప్పుడు ఈ సామాన్య భక్తులకు సంబంధించిన మేము దర్శన టికెట్లు రద్దు చేస్తాము అంటే ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా సామాన్య భక్తుల మీద పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం వారు దీని మీద ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి నిర్ణయం తీసుకొని సామాన్య భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తే బెటర్ అండి. అలాగే గతంలో ఏ విధంగా అయితే ఇచ్చారో ఇలాంటి నిర్ణయాలు మీరు తీసుకునేటట్లయితే గతంలో ఏ విధంగా అయితే మీరు ఆఫ్లైన్ లో దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలు ఇచ్చారో పోస్ట్ ఆఫీసుల ద్వారా కావచ్చు లేదా తిరుమలకు సంబంధించిన TTD సెంట్రల్ ద్వారా కావచ్చు, ఏ విధంగా అయితే ఇచ్చారో ఆ విధానాన్ని మళ్ళా అన్వ తీసుకొచ్చినట్లయితే ఆఫ్లైన్ లో చాలా మందికి ఆన్లైన్ సిస్టమ్ మీద అవగాహన లేని భక్తులకు ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. అలాగే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను ఆఫ్లైన్ లో కరెంట్ బుకింగ్ ద్వారా మనకు తిరుపతికి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి విష్ణునివాసం కాంప్లెక్స్ లో గతంలో ఇచ్చేవారు. అదే విధానాన్ని రోజుకు ఒక మూడు వేలు ఐదు వేలు దర్శన టికెట్లతో ఆ విధానాన్ని తిరిగి తీసుకొచ్చినట్లయితే కూడా భక్తులకు ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆ విధంగా ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవ్వండి. అలాగే అక్టోబర్ నెలకు సంబంధించి ఎవరైతే దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు బుక్ చేసుకోవాలన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ను ఉపయోగించండి. అలాగే మీకు సంబంధించినటువంటి మెయిల్ ఐడిని మాత్రమే ఉపయోగించండి. వేరే వారి మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి కనుక ఉపయోగించినట్లయితే అవి కనుక బల్క్ బుకింగ్ కిందకు వచ్చినట్లయితే రద్దు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని పదే పదే గమనించవలసిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ని ఇవ్వండి. అలాగే మీకు సంబంధించినటువంటి మెయిల్ ఐడిని ఇవ్వడం ద్వారా మాత్రమే మీరు దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.